తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామ పంచాయతీలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థులకు బైజూస్ ట్యాబ్ల పంపిణీ కార్యక్రమం హెచ్ఎం పివి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మండల పరిషత్ అధ్యక్షురాలు Rayudu Sunitha Gangadhar, market committee chairman Kudipudi Sivanarayana, ఉప సర్పంచ్ పంపన రామకృష్ణ, వైస్ ఎంపీపీ ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్లు హాజరయ్యారు. జగనన్న ప్రభుత్వం అందిస్తున్న ట్యాబ్ల ద్వారా విద్యార్థులు ఉన్నత విద్యను ఉత్తమంగా చదవటానికి ఉపయోగపడతాయని ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ అన్నారు. ఈ కార్యక్రమంలో MPTC Rambabu, school committee chairman V Purushottam, ward సభ్యులు సపతి రామకృష్ణ, బళ్ళా దుర్గాప్రసాద్, మట్టపర్తి తులసి, కావూరి వెంకటేశ్వర్లు, బళ్ళా బేబీ, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
తెలియదు, స్కూల్లోనే ఉంటారనుకుంటా. చాలా సంతోషం. విద్యకు పెద్దపీట వేసి వేలాది కోట్లు విద్యకు ఖర్చు పెట్టిన ఎవరైనా ఉన్నారనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేను గర్వంగా తెలియజేస్తున్నాను. మీకు ఏదైనా ఆస్తి ఇచ్చారు అంటే విద్య రూపంలో మీకు వెలలేని ఆస్తి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు మీకు అందరికీ కూడా. ఎందుకంటే ప్రతి ఒక్క పేదవాడు కూడా బాగా చదువుకోవాలి, ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి. ఉన్నతంగా ఒక పేద విద్యార్థి చదువుకుంటే ఆ కుటుంబంలో పేద అనే మాట తొలగిపోతుంది. ప్రతి ఒక్క విద్యార్థి కూడా అద్భుతంగా చదువుకోవాలని ఏదైతే మీరు జగన్ మావయ్య అని పిలుస్తున్నారో ఆ మాట నేను నిలబెట్టుకుని మీకు అమ్మఒడి వేస్తున్నారు, విద్యా కానుక వేస్తున్నారు. విదేశీ విద్య మీరు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు విదేశీ విద్య ఇస్తున్నారు. మీకు జగనన్న గోరుముద్ద అనే మెను రకరకాల ఫుడ్ పెడుతున్నారు. ఈ ట్యాబ్ కూడా ఎంత ఉంటుంది? ఈ ట్యాబ్ ఎంత ఉంటుందమ్మా? ఈ ట్యాబ్ ఒక్కొక్క ట్యాబ్ కూడా 25,000 ఉంటుంది. ఈ ట్యాబ్ మనం కొనగలమా? ఈ ట్యాబ్ పిల్లలకి కొనగలిగే స్తోమత లేక మన ప్రభుత్వం, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైన నిర్ణయం తీసుకుని పిల్లలకి ఎంతో ముందుకు తీసుకెళ్లాలని, అలా పిల్లలందరినీ కూడా ఒక ఉన్నతంగా తీర్చిదిద్దాలని ఒక కంకణం కట్టుకున్నారు ఆయన. విద్యకి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టిన మన ముఖ్యమంత్రి వారు ఎవరున్నారు? గతానికి ఇప్పటికి వ్యత్యాసం చూసుకోండి. గతంలో స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఒక భోజన సదుపాయం ఎలా ఉంది, ఇప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయి. ఇప్పుడు స్కూల్స్ చూసుకుంటే అంగరంగ వైభవంగా తయారు చేస్తున్నారు స్కూల్స్, అవునా కదా?
బ్రతుకులు అనేవి మీ బ్రతుకు కలుగుతాయి. మేము ప్రత్యేకించి 10 ఎకరాలు, 20 ఎకరాలు, 30 ఎకరాలు ఆస్తులు ఇవ్వక్కర్లా. విద్య అనేదే పెద్ద ఆస్తి. సో అటువంటి ఆస్తిని ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో ఎవరన్నా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా.
మరి ఆయన మరి పరిస్థితుల్లో కూడా ఏ మాత్రం అశ్రద్ధ చేయకుండా మరి నాడు నేడు అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి ఇంతకు ముందు స్కూల్స్ ఏ విధంగా ఉండే, ఇప్పుడు స్కూల్ ఏ విధంగా ఉంది? ఇంతకు ముందు స్కూల్స్ మరి డెవలప్ అవ్వలేని పరిస్థితుల్లో ఉండే ఏర్పాటు చేయడం, లైట్స్, ఫ్యాన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం, సో డెస్క్లు కానివ్వండి, కుర్చీలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం, సరైనటువంటి యూనిఫామ్స్ మీకు ప్రొవైడ్ చేయడం, యూనిఫామ్స్తో పాటు ఈరోజు టెక్నాలజీ ఓరియంటెడ్గా మనకి మరి ఏదైతే ల్యాబ్ మనకి ఈ ట్యాబ్స్ అవసరం ఉంటాయో, అంటే ఏం చేస్తుందంటే ట్యాబ్స్ అనేవి ఇప్పుడు ఐఐటీస్లోనో లేకపోతే వేరే వేరే టెక్నాలజీ ఓరియంటెడ్ కాలేజెస్లో విరివిగా ఉపయోగపడుతున్నాయి. ఏం చేస్తుందంటే ఒక చదువు ఒక ల్యాప్టాప్ ట్యాబ్ కొనివ్వగలుగుతారు. కానీ పేదవాడికి ఆ ఖర్చు పెట్టి మరి ఒక ట్యాబ్స్ కొని ఇవ్వలేని పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. కానీ ఆ పరిస్థితి మరి పేదవాడికి రాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వమే ట్యాబుల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టింది. ట్యాబుల పంపిణీ ఈ రెండు కార్యక్రమాలు ఒకసారి పెడదాం, అది లేట్ అవుతుంది కాబట్టి అది కూడా మరి తర్వాత ఇస్తాము. జిల్లా పరిషత్ నిధుల నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ గారు విప్పర్తి వేణుగోపాల్ గారు మరి వాటిని ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే మనకి ఇంతకుముందు చెల్లుబోయిన వేణుగోపాల్ గారు మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన టైంలో ఏర్పాటు చేసిన స్టడీ మెటీరియల్ అనేది. సో అది కూడా 10th క్లాస్కి చాలా ఉపయోగపడుతుంది మీ మార్కులు పెంచుకోవడానికి. సో ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నామంటే.